కంత్రీ China మరో కుతంత్రానికి తెరలేపింది. గుట్టు చప్పుడు కాకుండా మహాసముద్రాలను గుప్పెట్లో తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఆర్థికంగా కష్టాల్లో ఉన్న దేశాలకు అప్పులిస్తూ వాటిని మచ్చిక చేసుకుంటుంది. ఆ దేశాల సాయంతో సముద్రాల్లో పాగా వేసేందుకు ప్రయత్నిస్తుంది. రెండు వేల నలభై తొమ్మిది నాటికి ప్రపంచంలోని సముద్రాలన్నిటిపై గుత్తాధిపత్యం చెలాయించాలని కలలు కట్టున్న డ్రాగన్ కంట్రీ ఇందుకోసం భారీ స్కెచ్ వేసింది. భారత్ను సైతం టార్గెట్ చేసి ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే కుట్ర పన్నుతోంది. ఇంతకీ China ప్లాన్ ఏంటి? భారత్ దాన్ని తిప్పుకొట్టేందుకు ఏం చేస్తోంది? పక్కోడి నాశనం, ప్రపంచంపై ఆధిపత్యం, ఇదే China లక్ష్యం. ఇందుకోసం అది ఎంతకైనా తెగిస్తుంది, ఏం చేసేందుకైనా సిద్ధమవుతుంది. తన స్వార్థం కోసం నింగి నేల అనే తేడా లేకుండా పంచభూతాలను వాడుకుంటుంది. ఇంతకాలం చొరబాట్లతో ఇతర దేశాల భూభాగాలపై కన్నేసిన China ఇప్పుడు సముద్రాలపై పడింది. సముద్ర జలాల్లో తన ఉనికిని పెంచుకుంటూ ప్రపంచ దేశాలను ఆందోళనకు గురిచేస్తుంది. China కుయుక్తులు బహిర్గతమై ప్రపంచ దేశాల ముందు పరువు పోతున్నా నవ్వి పోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్లు వ్యవహరిస్తుంది. ప్రపంచంలో అగ్రరాజ్యంగా నిలవాలన్న కలను నిజం చేసుకోవడమే లక్ష్యంగా తన ప్లాన్ అమలు చేస్తుంది. సైలెంట్ ఫ్లీట్స్ ప్రపంచంలోని మహాసముద్రాలన్నిటిపై పైచేయి కోసం China వేసిన కొత్త ఎత్తుగడ ఇదే. సముద్రాలను తన గుప్పెట్లోకి తెచ్చుకునేందుకు డ్రాగన్ కంట్రీ రహస్యంగా ఒక్కో సముద్రంలో యుద్ధ నౌకల్ని మోహరిస్తుంది. అంతేకాదు, సముద్ర గర్భంలో ఉన్న కేబుల్స్ డ్యామేజ్ చేసి ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలన్నీ కుదిపేసేందుకు ప్రయత్నిస్తుంది. నిఘా రాడర్లకు ఓడల జాడ చిక్కకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. China మోహరిస్తున్న ఈ నౌకలన్నీ పైకి సాధారణ కార్గో ఓడల్లా కనిపిస్తాయి. కానీ లోపల మాత్రం China నావీ సిబ్బంది సీక్రెట్ ఆపరేషన్ కొనసాగిస్తూ ఉంటారు. ఈ నౌకలను China కాకుండా చిన్న చిన్న దేశాల్లో రిజిస్టర్ చేయిస్తారు. సముద్ర జలాల్లో ప్రయాణిస్తున్నప్పుడు ఇతర దేశాల జెండాలను ఉపయోగిస్తూ ఏమార్చే ప్రయత్నం కూడా చేస్తుంది. ఇందుకోసం టోగో, కామరూన్ తదితర చిన్న దేశాల్లో చట్టాల్లో ఉన్న లొసుగులను ఉపయోగించుకుంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో హాంగ్ తాయ్ ఫిఫ్టీ అనే నౌక తైవాన్కు చెందిన సముద్ర గర్భంలోని ఇంటర్నెట్ కేబుల్స్ను ధ్వంసం చేసింది. అంతకు కొన్ని నెలల ముందు ఘన్జింగ్ థర్టీ నైన్ అనే నౌక కారణంగా గ్లోబల్ కమ్యూనికేషన్కు కీలకమైన ట్రాన్స్ పసిఫిక్ ఎక్స్ప్రెస్ కేబుల్స్ తెగిపోయాయి. అయితే ఇవేవో పొరపాటున జరిగిన ప్రమాదాలు కాదు, China ఉద్దేశపూర్వకంగా చేసిన విధ్వంసాలే. ఈ మాట చెప్పడానికి డ్రాగన్ కంట్రీ ఈ మధ్య కాలంలో చేసిన ప్రకటనే నిదర్శనం. ఇటీవల China deep sea cable cutting డివైస్ను develop చేసినట్లు ప్రకటించింది. సముద్ర గర్భంలో నాలుగు వేల మీటర్ల లోతులోనూ అది పనిచేస్తుంది.
ప్రపంచంలోని తొంభై ఐదు శాతం కమ్యూనికేషన్ పవర్ కేబుల్స్ను కత్తిరించే సామర్థ్యం దాని సొంతమని చెప్పింది. నిజానికి ఏ దేశమైనా ఇలాంటి పరికరాలు తయారు చేసినప్పుడు ఆ విషయాన్ని గుట్టుగా ఉంచుతాయి. కానీ డ్రాగన్ కంట్రీ మాత్రం బహిరంగంగా ప్రకటించడం ప్రపంచ దేశాలను ఆశ్చర్యపరిచింది. అయితే China ప్రకటన వెనుక రెండు కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి ఆ పరికరం సామర్థ్యం గురించి ప్రపంచానికి చాటడమైతే, తన జోలికొస్తే సముద్ర గర్భంలోని కేబుల్స్ కత్తిరించేందుకు వెనుకాడదని బెదిరించడం మరొకటి. పసిఫిక్ మహాసముద్రంలో ఇప్పటికే ఉద్రిక్తతలకు కారణమవుతున్న China క్రమంగా హిందూ మహాసముద్రంలోనూ తన నౌకా బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. ఇందుకోసం ఆ సముద్ర తీర ప్రాంతాల్లోని దేశాలతో దోస్తీ చేస్తుంది. మిలిటరీ పార్ట్నర్షిప్ పేరుతో తన సబ్ మెరైన్లను మోహరిస్తుంది. భారత్పై నిఘా పెట్టేందుకు గాను China పాకిస్తాన్తో కలిసి సీ గార్డియన్స్ పేరుతో మిలిటరీ ఆపరేషన్ నిర్వహిస్తుంది. గుట్టుగా తన సబ్ మెరైన్లను హిందూ మహాసముద్రంలోకి మోహరించింది. మరోవైపు అప్పుల్లో కూరుకుపోయిన చిన్న దేశాలకు రుణాలిచ్చి మచ్చిక చేసుకుంటుంది. ఆయా దేశాల్లో కీలక నౌకాశ్రయాలను తన స్వార్థం కోసం వాడుకుంటుంది. శ్రీలంక ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. సముద్ర అధ్యయనం, నౌకల రీఫ్యూయలింగ్ పేరుతో China అక్కడ షియాన్ సిక్స్ స్పై షిప్ను మోహరించింది. పైకి రీసెర్చ్, రీఫ్యూయలింగ్ పేరు చెబుతున్న భారత్పై నిఘా పెట్టడమే దాని వెనుక అసలు ఉద్దేశం అనేది జగమెరిగిన సత్యం. రెండు వేల నలభై తొమ్మిది నాటికి సముద్రాలన్నిటిపై పట్టు సాధించాలని China లక్ష్యంగా పెట్టుకుంది. అలా చేస్తే సముద్ర గర్భంలోని కమ్యూనికేషన్స్ లైన్స్ను కంట్రోల్ చేయవచ్చని, తద్వారా అన్ని దేశాలు తను ఆధిపత్యాల్లో ఉంటాయని భావిస్తుంది. ఈ లక్ష్యాన్ని నెరవేర్చుకునే ప్రయత్నంలో భాగంగానే China పాత డొక్కు నౌకలను రంగంలోకి దింపుతుంది. నిబంధనలు కఠినంగా లేని దేశాల్లో వాటిని రిజిస్టర్ చేస్తుంది. ఒకవేళ అవి పట్టుబడినా వాటితో తమకు సంబంధం లేదని చెప్పేందుకు ఈ ప్లాన్ అమలు చేస్తుంది. సముద్ర జలాల్లో China మోహరిస్తున్న చాలా నౌకల్లో ట్రాకింగ్ సిస్టమ్ పనిచేయదు. దీనివల్ల వాటి జాడ కనుక్కోవడం అసాధ్యం. మరోవైపు ఒక్కో దేశపు సముద్ర జలాల్లో అడుగు పెట్టినప్పుడు ఓడల పేర్లు మార్చుతూ తప్పుడు డాక్యుమెంట్లతో ఎవరికీ దొరకకుండా జాగ్రత్త పడుతుంది. ప్రపంచవ్యాప్తంగా సముద్రాల్లో భద్రతను ప్రశ్నార్థకంగా మార్చుతుంది. China కుయుక్తులకు చెక్ పెట్టేందుకు భారత్ సైన్యం గట్టిగానే చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా సముద్రాల్లో అనుమానాస్పదంగా తిరుగుతున్న చైనాకు చెందిన యాభై రెండు నౌకలను బ్లాక్ లిస్టులో చేర్చింది. అంతేకాదు, China షిప్పులకు చెక్ పెట్టేందుకు కోస్ట్ గార్డ్ వ్యవస్థను మరింత కట్టుదిట్టం చేసింది. ఎయిర్ క్రాఫ్ట్లు P eight I patrol aircraft, anti sub మెరైన్లను మోహరిస్తుంది. దీనికి తోడు సముద్ర జలాల్లో నిఘా కోసం అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా తదితర దేశాలతో కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటుంది. China ఒకవేళ సముద్ర గర్భంలోని కేబుళ్లను ధ్వంసం చేసినా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తుంది.
ఇందులో భాగంగా ఇండో పసిఫిక్ భాగస్వామ్య దేశాలతో కలిసి అండర్ సీ కమ్యూనికేషన్, పవర్ గ్రిడ్ను మరింత పటిష్టం చేసే ప్రయత్నాల్లో ఉంది. అయితే China దూకుడుకు కళ్ళెం వేసేందుకు ప్రస్తుతం తీసుకుంటున్న చర్యలు మాత్రమే సరిపోవన్నది రక్షణ రంగ నిపుణుల మాట. సముద్ర గర్భంలోని వ్యవస్థలన్నీ నాశనం చేయడమే కాదు, అందులోని జీవరాశులను ఉనికిని కూడా ప్రశ్నార్థకంగా China మారుస్తుంది. రహస్య నౌకల ద్వారా మిలిటరీ స్ట్రాటజిక్ ఆపరేషన్లు నిర్వహిస్తున్న డ్రాగన్ కంట్రీ మరోవైపు ఫిషింగ్ బోట్లతో కొన్ని దేశాల ఆర్థిక వ్యవస్థకు నష్టం కలిగిస్తుంది. ప్రస్తుతం China కు చెందిన ఇరవై ఐదు వందలకు పైగా పడవలు సముద్ర జలాల్లో చట్టవిరుద్ధంగా చేపలను వేటాడుతున్నాయి. అవి చట్టబద్ధంగా రిజిస్టర్ అయినవి కాకపోవడంతో విచ్చలవిడిగా సముద్రంలో వేటాడుతూ సీ ఏకో సిస్టమ్ను దెబ్బతీస్తున్నాయి. అంతేకాదు, ఫిషింగ్ పైనే ఆధారపడిన హిందూ మహాసముద్ర తీరంలోని అర్జెంటీనా వంటి దేశాలు ఆర్థిక వ్యవస్థలను దెబ్బతీస్తోంది. అర్జెంటీనా సముద్ర తీరంలో ఐదు వందలకు పైగా China కు చెందిన బోట్లు అక్రమంగా చేపలను వేటాడుతున్నాయి. పవర్ఫుల్ లైట్స్ను ఉపయోగిస్తూ షిప్ స్క్వేడ్స్ను ఆకర్షిస్తూ పట్టుకుంటున్నాయి. అయితే ఒకవేళ అధికారులు ఈ విషయం గుర్తించి ఆ బోట్లను పట్టుకునేందుకు ప్రయత్నిస్తే ట్రాకింగ్ సిస్టమ్ డిజేబుల్ చేసి చీకట్లో మాయమైపోతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో హిందూ మహాసముద్రంలో China కు చెందిన ఓడలు అక్రమంగా చేపలు పట్టడంతో పాటు మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడిన ఘటనలు ఎనభై ఆరు నమోదయ్యాయి. నిజానికి China జాలర్ల కారణంగా సముద్రాల్లో ట్యూనా, షార్క్ సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. ఇలాంటి చట్టవిరుద్ధమైన పనులు చేస్తున్న జాలర్లను China ప్రభుత్వమే ప్రోత్సహిస్తుంది. సముద్రంలో చేపల వేటకు వెళ్లే బోట్లకు అవసరమైన ఇంధనంతో పాటు ఇతర పరికరాలను ఫ్రీగా అందిస్తుంది. ఈ బోట్లు కూడా కేవలం చేపల వేటకే పరిమితం కాకుండా ఇతర దేశాల సమాచారాన్ని సేకరించే ఇంటెలిజెన్స్ వ్యవస్థగా పనిచేస్తున్నాయి. సముద్రాల్లో China రహస్య ఓడల అంశంపై ఇప్పుడిప్పుడే అంతర్జాతీయంగా చర్చ మొదలవుతుంది. China కు అడ్డుకట్ట వేయకపోతే భవిష్యత్తులో ఎదురయ్యే సవాళ్లపై ప్రపంచ దేశాలు దృష్టి సారించాయి. ఇందులో భాగంగా ప్రస్తుతం సముద్ర జలాల్లో చట్టవిరుద్ధంగా జరుగుతున్న చేపల వేటను అడ్డుకునేందుకు అర్జెంటీనా అమెరికాతో కలిసి జాయింట్ నేవల్ డ్రిల్స్ నిర్వహిస్తుంది. మరోవైపు భారత్ China బోట్లపై నిఘా పెంచడంతో పాటు ఇండియన్ ఓషన్ ట్యూనా కమిషన్తో కలిసి డ్రాగన్ కదలికలకు కళ్ళెం వేసే ప్రయత్నం చేస్తుంది. ఏదేమైనా షాడో ఫ్లీట్స్ను ఉపయోగించుకుని శత్రు దేశాలను భయపెట్టడంతో పాటు గ్లోబల్ ట్రేడ్ రూట్స్ను కంట్రోల్ చేయాలని China భావిస్తుంది. తద్వారా తన ప్రాబల్యాన్ని పెంచుకోవాలని చూస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో భారత్తో పాటు ప్రపంచ దేశాలన్నీ ఏకమై China ప్లాన్కు చెక్ పెడితేనే డ్రాగన్కు బుద్ధొస్తుంది. ఇతర దేశాలను ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనకు ఫుల్ స్టాప్ పడుతుంది. లేకపోతే దాని కుట్రలు కుతంత్రాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది.